జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 16వ శ్లోకము. ఆ బ్రహ్మ భువనాత్ లోకాః పునరావర్తినః అర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, బ్రహ్మలోకము వరకు ఉండేటటువంటి లోకాలన్నీ నశించేవే. అంటే ఏ లోకానికి వెళ్ళినా తిరిగి మళ్ళీ వచ్చి ఈ జనన మరణ చక్రములో పడవలసిందే. కానీ నా స్థానానికి వస్తే, నా లోకానికి వస్తే తిరిగి మళ్ళీ జన్మించవలసినటువంటి అవసరం ఉండదు. ఎందుకంటే నేను ఎప్పుడూ నశించేటటువంటి వాడిని కాను. అందుకని నన్ను పొందినటువంటి వాడికి మాత్రమే పునర్జన్మ ఉండదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన స్థానమైనటువంటి శ్రీవైకుంఠము అని చెప్పబడే పరమపద స్థానమైనటువంటి లోకాన్ని పొందినటువంటి వారికి, తనను పొందినటువంటి వారికి పునర్జన్మ ఉండదని, ఇక ఏ లోకానికి వెళ్ళినా తిరిగి మళ్ళీ జన్మించవలసిందే అంటూ స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆత్మసాక్షాత్కారాన్ని పొందితే పరిమితమైన ఆనందము కలుగుతుంది, కానీ పునర్జన్మ ఉండదు. కానీ భగవత్ సాక్షాత్కారాన్ని పొందితే అపరిమితమైనటువంటి ఆనందము కలుగుతుంది, ఇక పునర్జన్మ ఉండదు. ఈ రెండు తప్ప ఇక ఏ లోకానికి వెళ్ళినా, ఏ స్థానానికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా, ఎవరిని పొందినా తిరిగి మళ్ళీ జన్మించవలసిందే అంటూ స్పష్టంగా భగవానుడు తెలియచేస్తూ ఉండేటటువంటి విషయాన్ని అవగాహన చేసుకునే ప్రయత్నము చేస్తూ అపరిమితమైన ఆనందస్థానమైన శ్రీవైకుంఠమని చెప్పబడే పరమపదస్థానమైనటువంటి శ్రీమన్నారాయణుడిని మాత్రమే పొందేటటువంటి నిరంతరమైన ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుణ్ణి మాత్రమే శరణు వేడుకునేటటువంటి నిరంతర సాధన చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమ స్కంధము 10వ స్కంధము 65వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నందవ్రజములో గోపికలందరూ నంద యశోదల ఇంటికి వచ్చి చిన్ని కృష్ణుడిని దీవిస్తూ ఉన్నారు. పసుపు నీళ్లు ఆ దేవదేవుడి చుట్టూ చల్లి శ్రీహరి నీకు రక్షగా ఉండుగాక అని దీవిస్తూ ఉన్నారు. జోలపాట పాడుతూ ఉన్నారు. జో జో కమలదలేక్షణ, జో జో మృగరాజ మధ్య, జో జో కృష్ణ, జో జో పల్లవకరపద, జో జో పూర్ణేందువదన, జో జో అనుచున్. కృష్ణే విశ్వేశ్వరే అనంతే నందస్య వ్రజమాగతే. సర్వవ్యాపి అయినటువంటి శ్రీమన్నారాయణుడే ఆ నందుని ఇంటికి వచ్చిన సందర్భముగా మొత్తం లోకమంతటా కూడా మంగళవాద్యాలు మ్రోగుతూ ఉన్నాయి. అయితే ఆ నందవ్రజములోని గోపికలంతా ఆ చిన్ని కృష్ణుడికి జోలపాట పాడుతూ, నాయనా పడుకో, తామర రేకుల వంటి అందమైన కన్నులు కలిగినటువంటి నాయనా పడుకో, సింహములాంటి మంచి నడుము కలవాడా పడుకో నాయనా పడుకో, కృష్ణ ఓ నల్లనయ్యా పడుకో నాయనా పడుకో, చిగురుటాకుల వంటి మెత్తని సున్నితమైనటువంటి అందమైన కాళ్ళు చేతులు కలిగిన ఓ కృష్ణ పడుకో నాయనా పడుకో, నిండు చంద్రుని వంటి అందమైన ముఖారవిందము కలిగిన ఓ కృష్ణ పడుకో నాయనా పడుకో, బజ్జో నాయనా బజ్జో అంటూ గోపికలంతా శ్రీకృష్ణుడికి జోలపాటలు పాడుతూ ఉన్నారు. అంతేకాకుండా గోపాహ పరస్పరం హృష్టా దధి క్షీర ఘృతాంబుభిః ఆసించంతో విలింపంతో నవనీతైశ్చ చిక్షిపుః. గోపికలు ఆ రకంగా జోలపాటలు పాడుతూ ఉంటే గోపాలురేమో పెరుగులు, పాలు, నీళ్లు ఒకరిపైన ఒకరు చల్లుకుంటూ ఆనందిస్తూ పరస్పరము నవనీతాన్ని వెన్నెను పూసుకుంటూ వెన్నెలను విసిరివేసుకుంటూ అందరూ ఆనందిస్తూ ఉన్నారు. కృష్ణుడు పుట్టిన సందర్భముగా ఆ వ్రజవాసులంతా కూడా ఆనందిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము 16వ శ్లోకము. ఆ బ్రహ్మభువనాల్లోకాః పునరావర్తినోర్జున మాం ఉపేత్య తు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఆ బ్రహ్మభువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్య తు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.